Guys, welcome back to my channel Indu crazy vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే భోగిపళ్ళు వేసాము. ఇంకా వేసిన వీడియోని అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. ముందైతే కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈసారి అయితే ఈవినింగ్ నుంచి అన్నీ రెడీగా ఉన్నాయి, కానీ మొత్తం హడావిడి హడావిడి అయిపోయింది అనమాట. ఇందులోకి ఏమేమి వేసుకోవాలో మీ అందరికీ తెలిసిందే. నేను లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చెప్తూనే ఉన్నాను. పువ్వులు, చాక్లెట్స్, చెరుకు ముక్కలు, రేగుపళ్ళు, కాయిన్స్ అయితే వేసుకోవాలి. ఇవి వేసి అయితే మనకి భోగి దిష్టి అయితే తీస్తాం కదా, సో ఇవి ఉంటే చాలండి. రేగుపళ్ళు అయితే ఇవే. అంటే ఇంకా పెద్ద సైజ్ తీసుకుంటే వేసేటప్పుడు చిన్న బాబు కదా, కొంచెం చిన్నోడు, వాడికి పెయిన్ వస్తుంది అని చెప్పి చిన్న చిన్నవి తీసుకున్నాము. ఇంక ఇవైతే మిక్స్ చేసేస్తున్నాము. ఇంతలోపు తాంబూలం అయితే ఇచ్చుకుందామని చెప్పి తాంబూలంకి అయితే ప్లేట్స్ అవి ఇక్కడ చేస్తున్నాం అనమాట. తాంబూలం ఇచ్చుకోవడం ఇవ్వకపోవడం అనేది మన ఇష్టం. ఇంకా మేమైతే ఒక ఫంక్షన్ కోసం జాకెట్ పీసెస్ తీసుకున్నాము. అందులో కొన్ని అయితే ఉన్నాయి, ఇంకొన్ని అయితే తీసుకొచ్చి ఇంకా అవి కూడా తాంబూలంలో ఇద్దామైతే అనుకుంటున్నాము. లాస్ట్ 2 ఇయర్స్ అంటే మా పెద్దోడు పుట్టినప్పటి నుంచి మేము ప్రతిసారి అయితే ఇస్తున్నాం అనమాట. సో ఇవి చిన్నోడు కూడా ఇప్పుడు పుట్టాడు కదా, ఇచ్చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయి ఇంకొన్ని పీసెస్ అయితే తెచ్చాము. ఇంకా అందులో చాక్లెట్స్, బిస్కెట్స్ కూడా ఇస్తున్నాము. అలానే పిల్లలు కూడా కొంతమంది వస్తున్నారు, వాళ్ళ కోసం కూడా ఇంకా బిస్కెట్స్ అవి తెప్పించామన్నమాట. ఈ ప్లేట్స్ ఇవన్నీ ఈవినింగే తీసుకొచ్చామండి. మేమైతే ఒకలా అనుకుంటే ఒకలా జరుగుతుంది. మా పెద్దోడైతే చూడండి ఇక్కడ పెన్సిల్స్, ఎరేజర్స్ పెద్దోడు బర్త్డేకి అయితే తీసుకున్నాము. ఆ వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే ఆ వీడియో మా హస్బెండ్ ఫోన్లో ఉండిపోయింది. సో అందుకే కొంచెం లేట్ అవుతుంది. ఇంకా అప్పుడు తీసుకున్న పెన్సిల్స్లో కొన్ని ఉన్నాయి, దీనికోసం అని చెప్పి కొంచెం ఎక్కువ ఆర్డర్ చేశానమాట. ఇంకా పెన్సిల్స్ కూడా ఉన్నాయి, ఇప్పుడు పిల్లలకైతే ఇచ్చేద్దామని చెప్పి అయితే ఇంకా అవి కూడా ఇక్కడ నేను పెడుతున్నాను. బిస్కెట్స్ ఇవన్నీ ఇంకా వెళ్ళి తీసుకొచ్చే అంత టైం అయితే లేదు, ఎందుకంటే మేము తెచ్చినవి అయితే సరిపోవు అనిపించింది. ఇంకా బ్లింకిట్లో అయితే ఆర్డర్ చేస్తే ఇంకా వచ్చేసాయి. ఇంకా ఇవి కూడా మొత్తం ప్లేట్స్లో సర్దిరేస్తున్నాము. ఇంకా పిల్లల వాళ్ళు ఎంతమంది వస్తారో తెలియదు కాబట్టి ఇంకా అలా ప్లేట్లోనే పెట్టాం, వచ్చిన తర్వాత ఇచ్చేద్దాంలే అని చెప్పి. మా సైడ్ అయితే ఇలా చేసుకుంటారు, మీ సైడ్ ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. భోగి రోజు ఈవినింగ్ 5 నుండి అయితే ఇలా పిల్లలకి అంటే మా పుట్టిన పిల్లల నుంచి 5 ఇయర్స్ పిల్లల వరకు అయితే వేసుకోవచ్చు అంట. దాని తర్వాత వేయొచ్చో లేదా అనేది నాకు తెలియదు, కాకపోతే 5 ఇయర్స్ లో పిల్లలకైతే వేయొచ్చు అని తెలుసు. ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా వేయొచ్చు అనమాట. సో ఇదనేది వేస్తే పిల్లలకున్న నరదిష్టి ఇవన్నీ పోతుంది. నెక్స్ట్ ఈరోజు మంచి రోజు కదా అని అయితే వేస్తారంట. లక్కీ ఏంటంటే నాకు పెళ్ళి కాకముందు అయితే నాకు ఇవి తెలీదు అసలు ఇలా తీస్తారు వేస్తారని, నేను ఎప్పుడు చూడలేదు కూడా వేయటం. ఇదే ఫస్ట్ టైము. అలా అంటే నా పెద్దోడు పుట్టినప్పటి నుంచి మాకు తెలిసింది, ఇంక అప్పటి నుంచి అయితే ఇంకా చేస్తున్నాము.
ఇక్కడ చెల్లి నేను ఇద్దరం అయితే సెట్ చేసేస్తున్నాము. నేను కలిపిన పువ్వులు అయితే ఇవన్నీ ఇంకా సర్దేసుకుందాము. ఇంకా అందరికైతే పిలవడానికి వెళ్ళింది అమ్మ. ఇంకా పిల్లలు కూడా వచ్చారు. అయితే ఇవి మనం పళ్ళు దిష్టి తీసి అయితే వేస్తారు కదా, వాటిలో చాక్లెట్స్ కాయిన్స్ అయితే ఈ పిల్లలు తీసుకుంటారు. రేగుపళ్ళు అయితే మూగజీవులకు కానీ చెట్టు కింద కానీ వేసేయాలన్నమాట. మా చిన్నోడైతే చాలా బాగా సపోర్ట్ చేశారు. పెద్దోడు మాత్రం పిల్లలతో ఆడుకోవాలని చెప్పి ఎగురుతూనే ఉన్నాడు. వీడియోలో చూసేయండి. ఇక్కడ చిన్ను పాప ఉంది కదా, ఆ పాపకు కూడా వేసాము. ఫస్ట్ వేసేసామన్నమాట. కాకపోతే ఆ వీడియో అయితే మేము తీయలేదు, ఎందుకంటే వీడిది ఇంకా అవ్వలేదు కదా, సదురుతూ ఉన్నాము. ఈ అక్క ప్రెగ్నెంట్, మా అక్క అనమాట. ఫస్ట్ బావ అప్పుడు ఇద్దరం కలిసి ప్రెగ్నెంట్. ఇప్పుడు కొన్ని మంత్స్ లేట్ అయింది అటు ఇటు. మా చిన్నోడు చూడండి ఎంత బుద్ధిగా చూస్తున్నాడు. మా లక్కీ ఏంటంటే మా మావయ్య కూడా వచ్చిండు ఈసారి. ఇంకా మా మావయ్య కూడా వేసేసాడు భోగి పళ్ళు. మా పెద్ద మావయ్యనైతే నిన్న నా పాత వీడియోలో కూడా చూపించలేదు, అంటే సీమంతం వీడియోలో చూపించా అంతే. ఇంకా మా డాడీ కూడా వేశారు. వీళ్ళకి తెలియదు కదా ఎలా తిప్పి వేయాలని చెప్పి నా మీద కూడా వేస్తున్నారు. ఇంకా వచ్చిన వాళ్ళు కూడా నా మీద కూడా వేసేసారు ఫ్లవర్స్ వరకే. వీళ్ళకైతే దిష్టి తీసి ఆ రేగుపళ్ళు అయితే వేశారు. ఇంకా పిల్లలు కూడా వచ్చారు. మా మాయ వాళ్ళ పాప అనమాట, చాందిని పాప, ఇంకో మాయ వాళ్ళ పిల్లలు వీళ్ళు. ఇంకా పిల్లలైతే ఇక్కడ ఆడుకుంటున్నారు, వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఎక్కడైనా పిల్లలు లేనిదే ఎంజాయ్ అయితే ఉండదు కదా. పిల్లలు రావడం వల్ల ఇంకా మంచిగా అయ్యిందని అయితే అనుకుంటున్నాను నేను. ఇంకా అమ్మవైతే వచ్చిన ఒక్కొక్కరు పెద్దవాళ్ళకైతే గంధం రాసేసి బొట్టు పెట్టేసి అక్షింతలు అయితే ఇస్తుంది. వాళ్ళైతే వచ్చి బ్లెస్సింగ్స్ ఇచ్చేస్తున్నారు. ఈ అమ్మమ్మ అయితే మా చిన్నప్పటి నుంచి మా పిల్లల వరకు కూడా మంచిగా బ్లెస్సింగ్స్ అన్నిటిలో ఉంటున్నారు. అంటే ఇంటి దగ్గర ఫస్ట్ నుంచి ఉన్నవాళ్ళం. సో అట్లా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ వచ్చి పిల్లలకైతే మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చేసారు. ఇంక ఇలాంటి వీడియోస్ ఎన్నో ఎన్నో మా పిల్లలైతే జరుపుకోవాలని కోరుకుంటున్నాను. వీళ్ళు మోస్ట్లీ నాకు వ్యూస్ వచ్చినా రాకపోయినా ఇంకా ఎక్కువ మీ దయ వల్ల పెద్దగా సబ్స్క్రైబర్స్ వచ్చి మంచిగా అయినా నేనైతే ఈ భోగి వీడియోస్ అయితే అస్సలు మిస్ కాకూడదు అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇవి మెమొరీగా ఉంటాయి కదా అని చెప్పేసి. సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అప్లోడ్ చేసేయాలి చేసేయాలి అని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ మా ఇంటి దగ్గర అమ్మమ్మ, ఆంటీ వాళ్ళు, మా బాపు వీళ్ళందరూ వచ్చారు. ఇంకా అమ్మ అయితే తాంబూలం వేస్తుంది. ఇక్కడైతే మా ఇంటి దగ్గర దేవి ఆంటీ వీళ్ళందరూ వచ్చారు. పిల్లలు చూడండి చాక్లెట్స్ కోసం నెక్స్ట్ కాయిన్స్ కోసం అయితే ఎలా వెతుక్కుంటున్నారు కిందన. మా చిన్నోడైతే అంత క్యూట్గా కూర్చొని అంత బుద్ధిగా వేయించుకుంటున్నాడు కదా, అదే నాకు బాగా ఆశ్చర్యం అనిపించింది. వాడు అప్పటి వరకు నిద్ర కోసం ఏడ్చిండు. పిల్లలు వీళ్ళందరూ ఉండేసరికి ఇంకా చక్కగా అయితే కూర్చున్నాడు. కానీ పెద్దోడైతే అస్సలు ఆగట్లేదు, కింద దిగిపోతా దిగిపోతా అని ఏడుస్తున్నాడు వాడు.
ఫుల్ హ్యాపీగా ఉన్నాడు పెద్దోడు కూడా. ఎందుకంటే ఈ పిల్లలు వాళ్ళందరూ చాలా తెలిసిన వాళ్ళే. చాలామంది వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్ళిపోయారు. సో అందుకే లేరు. ఉంటే ఇంకా బాగుండేది. నా ప్రెగ్నెన్సీ కోసం చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు నేను డెలివరీ అవుతున్న వీడియోస్లో వాటిల్లో. ఇంకా అవైతే మిస్ అయిపోయాయి, అదే అప్లోడ్ చేయాలి, డ్రాఫిట్స్లో ఉన్నాయి కానీ వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. నేను ఫస్ట్ వేయాల్సిందని మధ్యలో వేసాను, అంటే సడన్గా వచ్చేసరికి నేను కూడా మర్చిపోయాను. అందరూ అయితే వెళ్ళిపోయారు. మా మామయ్య అయితే పప్పులు తీసుకొచ్చిండు ఫస్ట్. ఏమేమి తీసుకొచ్చాడు ఫోటో తీస్తా అని చెప్పి నేను అయితే వీడియో తీసేసాను. ఇంకా చాలా తీసుకొచ్చిండు. మా బాబు ఫోన్ చేసిన ప్రతిసారి ఇవన్నీ అడుగుతారు, చాక్లెట్ కురుకురే అని చెప్పి నిజంగా తీసుకొచ్చేసాడు అనమాట. ఇంకా ఫైనల్ అయితే అందరూ బ్లెస్సింగ్స్ ఇచ్చేసిన తర్వాత ఫొటోస్ అయితే తీసుకున్నాము. మా చిన్నోడైతే ఇంక నిద్రకి ఏడ్చేస్తున్నాడు. మా తమ్ముడు చూడండి వద్దురా వద్దురా అని చెప్పినా సరే వాళ్ళ మేనల్లుడికి అయితే హారతి ఇచ్చేస్తున్నాడు. తర్వాత అయితే అమ్మ ఇచ్చింది. ఇంకా ఫైనల్లీ లాస్ట్లో హారతి ఇచ్చేసి ఇంకా అవన్నీ తీసి ఎవరి తొక్కని ప్రదేశంలో మూగజీవులకైనా సరే ఆ రేగుపళ్ళు అయితే పెట్టేయాలి. ఇంకా హారతి ఇచ్చినందుకు మా బుడ్డోడైతే డబ్బులు కూడా ఇచ్చిండు. ఫైనల్లీ ఈ వీడియో ఇంతేనండి. ఇంక ఈరోజైతే నాన్ వెజ్ తినకూడదు కదా, సో అందుకని చెప్పి పప్పుచారు అయితే చేశాను నేను. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఇంకా మేము పిండి వంటలు ఏమేమి చేసుకున్నాం ఏంటంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఉంటాను. Thanks for watching. Like like.